Friends, welcome to our channel Chandra's Kitchen. నేను ఈరోజు మీకు దమ్ బిర్యానీ చేసి చూపిస్తానండి. ఎప్పుడైనా అది దమ్ బిర్యానీ చేసుకునేటప్పుడు ఇలా నీట్గా చికెన్ వాష్ చేసి ఒక టూ త్రీ టైమ్స్ ఇలా స్ట్రైన్ చేసి పెట్టుకోవాలండి, వాటర్ ఏం లేకుండా. ఇప్పుడు దీన్ని వేరే బౌల్లోకి ఇలా ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం మొత్తం. చూసారా, ఇలా వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుని దీంట్లో ఇప్పుడు మనకు కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుందామండి. సరే, ఇప్పుడు మనం ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలండి. ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని దీనిలో ఇప్పుడు పసుపు, సాల్ట్, అంటే టేస్ట్కి మనం టేస్ట్కి సరిపడానే వేసుకోవాలండి. దీనిలో ఇక్కడ మెజర్మెంట్స్ ఏం అవసరం లేదు. చూసారా. నెక్స్ట్ రెడ్ చిల్లీ పౌడరు, అంటే కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తక్కువ వేసుకోవచ్చు. కొంచెం బిర్యానీ కాబట్టి నేను కొంచెం ఎక్కువ వేస్తున్నాను. ఇప్పుడు ఒక table spoon, big table spoon ginger garlic paste వేసుకోవాలండి. నేను ఇది ఒక హాఫ్ కేజీ పైన ఉంటుంది, కొంచెము one and half table spoon వేసుకున్నానండి. వన్ టేబుల్ స్పూను మసాలా వేసుకోవాలండి. ఇది నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నానండి మసాలా. మసాలా కూడా వేసుకున్నాం కదండి. ఒక బిగ్ టేబుల్ స్పూన్ కర్డ్ వేసుకుంటున్నానండి. నెక్స్ట్ వన్ లెమన్ అండి. చూసారు, ఇలా కట్ చేసుకొని మనం దీన్నంతా స్క్వీజ్ చేసేసుకోవాలండి. లెమన్ ఒక లెమన్ అయితే సరిపోతుందండి, కొంచెం బిగ్ సైజ్ అయితే. స్మాల్ సైజ్ అయితే ఒక టూ తీసుకుంటే సరిపోతుంది అన్నట్టు. నెక్స్ట్ దీనిలో మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నటువంటి ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు దీన్ని మొత్తం మిక్స్ చేసేద్దాం మంచిగా. ఇది మొత్తం ఇలా కలిసేటట్టు ఈ స్పైసెస్ అంతా ఈ పీసెస్కి పట్టాలండి. పట్టి దీన్ని minimum five to six hours soak చేసుకుంటే కనుక అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం ఇలా మిక్స్ చేసేసుకొని వెంటనే చేసుకోకూడదు. దీన్ని మేనేజ్ చేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ ఉంచినట్టయితే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇది మొత్తం ఇప్పుడు కంప్లీట్గా మిక్స్ చేసేద్దాం. చూసారు, ఇలా మొత్తం మిక్స్ చేసేసి ఇలా కొంచెం ఇలా మనం పైన ఇలా ఈవెన్గా చేసేసుకొని మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ మినిమం పెట్టుకుని, ఇంకెక్కువ పెట్టుకున్నా పర్వాలేదు. ఇప్పుడు నైట్ చేసేసుకొని మ్యారినేషన్ మార్నింగ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ స్పైసెస్ అన్ని పీసెస్గా పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది దమ్ అయ్యేటప్పటికి. సో ఇప్పుడు మనం దీని మీద మూత పెట్టేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుందాం.
A few moments later.
Wow, మన చికెన్ మ్యారినేట్ అయిపోయిందండి. సిక్స్ సెవెన్ అవర్స్ అయిపోయింది మ్యాక్సిమం. ఇప్పుడు మనము దీని ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసుకుందాం. First onions, fried onions already నేను కొన్ని దీనిలో వేసానండి. ఇప్పుడు బిర్యానీలో వేయడానికి మళ్ళీ కొన్ని ఫ్రై చేసేసుకుందాం.
చూడండి, ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఆనియన్స్ ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను. అవి ఇప్పుడు మనము బిర్యానీలోకి ఎంత ఆయిల్ అవసరమో అంత ఆయిల్ యూస్ చేస్తే ఏంటంటేనండి దీన్ని మళ్ళీ దానిలో వేసేసుకోవచ్చు. సో కొంచెం పెట్టుకుని ఒక టూ టైమ్స్ వేయించుకుందాం కొంచెం కొంచెంగా. ఒకేసారి మొత్తం వేయొద్దండి, అంత మంచిగా ఫ్రై అవ్వవు కాబట్టి ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ ఒక టూ టైమ్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఎక్కువ ఆయిల్ వేసుకుని మళ్ళీ దాన్ని వేస్ట్ చేయటం కన్నా ఇలా మనకి బిర్యానీలో కావాల్సినంత వేసుకుంటే దీన్నే మళ్ళీ యూస్ చేసుకోవచ్చు అన్నట్టు. మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు కంప్లీట్గా ఇలా వేగిపోయినాయండి. ఇలా మంచి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకోవాలి. ఎప్పుడైనా కూడా ఇవి లో ఫ్లేమ్లో పెట్టే వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే అంటే త్వరగా మాడిపోయినట్టు నల్లగా అయిపోతే. చూసారు ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇప్పుడు వీటిని తీసి వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. మిగతా ఆనియన్స్ కూడా అలానే వేసుకుందామండి. నేను ఒక ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నాను, దానికి పావు కేజీ ఆనియన్స్ అయితే కంపల్సరీ పడుతున్నాయండి. అలా వేసుకుంటేనే ఫ్రైడ్ ఆనియన్స్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇవి కూడా అలానే ఫ్రై చేసేసుకుందాం. ఆనియన్స్ వేగేటప్పుడు ఒక్క చిటికెడు వేసిపోయినట్టు సాల్ట్ వేసుకుంటే ఏంటంటేనండి మంచిగా ఫ్రై అవుతాయి అన్నట్టు. కలర్ బాగుంటుంది, త్వరగా ఫ్రై అవుతాయి ఆనియన్స్. ఎప్పుడైనా ఈ కర్రీలోనైనా కూడా మంచిగా ఫ్రై అవ్వాలి, త్వరగా అవ్వాలి అని అంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఇది కూడా వేగిపోయింది కదా, ఇప్పుడు దీన్ని కూడా తీసి వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం రైస్ వాష్ చేసి పెట్టుకుందామండి. ఇలా తీసుకొని దీన్ని వాష్ చేసిన తర్వాత ఒక గ్లాస్ రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ మాత్రమే వాటర్ పడుతుందండి బిర్యానీకి ఎప్పుడైనా కూడా. ఇలా వాష్ చేసి మినిమం ఒక థర్టీ మినిట్స్ నానబెట్టుకోవాలండి. ఇప్పుడు మనం దమ్ బిర్యానీ చేస్తున్నాం కాబట్టి రైస్ బాయిల్ చేస్తాం కాబట్టి దీనికి మెజర్మెంట్స్ ఏం అవసరం లేదు, కొంచెం ఎక్స్ట్రా వాటర్ వేసుకుంటేనే బాగుంటుంది. నార్మల్గా మనం బిర్యానీ నార్మల్ బిర్యానీ చేసుకునేటప్పుడు మాత్రం ఒక గ్లాస్కి one and half glass water మాత్రమే పడుతుందండి. ఇప్పుడు దీన్ని ఒక థర్టీ మినిట్స్ లిమిట్ వదిలేద్దాము. ఇలా నానబెట్టేసుకొని ఉంచుకుందాం. రైస్ సోక్ అయ్యాయండి. ఇప్పుడు మనము వాటర్ పెట్టేసుకున్నాము. చెప్పాను కదా నేను త్రీ గ్లాసెస్ తీసుకున్నానండి, మీరు టెన్ గ్లాసెస్ వాటర్ తీసుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఇప్పుడు ఈ వాటర్ బాయిల్ అయ్యే వరకు ఒక్క నిమిషం వెయిట్ చేద్దామండి. వాటర్ బాయిల్ అయ్యేలోపు మనము బిర్యానీ అండి తీసుకున్నామండి. ఇప్పుడు దీనిలో ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని షిఫ్ట్ చేసేసుకుందాం దీనిలోకి. మనము ఆల్రెడీ మ్యారినేషన్ చేసి పెట్టుకుంది కదండి, దాన్ని దీనిలో వేసేసుకుందాం. ఇప్పుడు మనము ఫస్ట్ ఆల్రెడీ ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాను అంటే ఫ్రైడ్ ఆనియన్స్ ఆయిల్ వేసేసుకున్నాను నేను, చూసారా. దీన్ని అంతా నీట్గా సెట్ చేసుకుందామండి. ఇదంతా ఇట్లా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాం.
చూసారా, మొత్తం ఈవెన్గా సెట్ చేసి పెట్టుకున్నాం అండి. ఇప్పుడు మనకి వాటర్ బాయిల్ అయిందని చూద్దాం. ఎస్, మరిగిపోతున్నాయి కదండి. ఇప్పుడు దీనిలో మనం మసాలాలు వేసుకోవాలండి. చూసారా, బిర్యానీ హోల్ గరం మసాలా వేసుకున్నాం నేను. సాల్ట్ కూడా వేసుకుందాం. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందామండి. ఇప్పుడు మనం ఆల్రెడీ నానబెట్టుకున్నటువంటి రైస్ని దీనిలో యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని మొత్తం మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని మనము సెవెంటీ పర్సెంట్ మాత్రమే బాయిల్ చేసుకోవాలండి. దాని తర్వాత ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ ఉంది కదా, దానిలో వేసుకొని దమ్ చేసుకుందాం. ఇప్పుడు దీనికి మూత పెట్టేసేసుకొని బాయిల్ అవనిద్దాం. చూద్దాం ఇప్పుడు ఒకసారి. ఎస్, ఇంకొక వన్ మినిట్ ఉంటే కంప్లీట్ అవుతుందండి. దీన్ని తీసి ఈ రైస్ని దానిలోకి షిఫ్ట్ చేసేసుకుందాం. రైస్ బాయిల్ అయిపోయిందండి. వేసుకునే ముందు నాలుగు గ్రీన్ చిల్లీ, ఇలా కొత్తిమీర, కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుందామండి. ఇప్పుడు రైస్ యాడ్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు దీనిలోకి షిఫ్ట్ చేసేసుకుందాం. మనం ఒక్కొక్క లేయర్గా వేసుకోవాలండి. మొత్తం ఇలా స్ప్రెడ్ చేసేసుకొని మళ్ళీ కొంచెము ఫ్రైడ్ ఆనియన్స్, మళ్ళీ రిమైనింగ్ రైస్ అండి. చూసారా, మనం అంతా రైస్ అంతా ఇలా స్ప్రెడ్ చేసుకున్నామండి. దీనిపైన మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. చెప్పాను కదా నేను, పావు కేజీ అంటే ముప్పావు కేజీ చికెన్కి అయితే పావు కేజీ పైన పడుతున్నాయండి ఫ్రైడ్ ఆనియన్స్. నెక్స్ట్ కొత్తిమీర. ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుందామండి. ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చూసారా, ఇవాళ మొత్తం ఇలా ఒకసారి ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. ఇలా ప్లెయిన్ మూత పెట్టి దీని మీద మనం ఇప్పుడు వెయిట్ పెట్టుకుందాం. ఏంటంటే ఆవిరి పోకుండా ఉంటేనే అది కంప్లీట్గా బాయిల్ అవుతుందండి. ఇలా వాటర్ ఫిల్ చేసుకొని ఒక వెయిట్ పెట్టుకుంటే ఏంటంటే ప్రెషర్ పోకుండా ఉంటుందండి మనకి. దానివల్ల ఏంటంటే కంప్లీట్గా బాయిల్ అవుతుంది. సో ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటేనే కంప్లీట్గా బాయిల్ అవుతుంది. అది మనం టైం చూసుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. ఫైవ్ మినిట్స్ అయిందండి. ఇప్పుడు ఫ్లేమ్ని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేద్దాం. లో ఫ్లేమ్లో పెట్టి టెన్ మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే ఓపెన్ చేయొద్దండి. ఒక టూ త్రీ మినిట్స్ అలా వదిలేద్దాం. వదిలేసిన తర్వాత తీసి చూద్దాం.
ఇప్పుడు మన బిర్యానీని ఒక్కసారి ఓపెన్ చేసి చూద్దామండి. వావ్, సూపర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక్కసారి చూడండి, వావ్, మన బిర్యానీ రెడీ అయిపోయిందండి. సూపర్ యమ్మీ. ఇప్పుడు మనం ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. చూసారా, పీసెస్ కూడా చక్కగా బాయిల్ అయిపోయిందండి. మన లెగ్ పీస్ చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. చూసారా, మన ప్లేట్లోకి సర్వ్ చేసేసానండి నేను చికెన్ దమ్ బిర్యాని. ఇది వచ్చేటప్పటికి సొరకాయ పన్నీర్ మసాలా గ్రేవీ కర్రీ అండి. ఇది చాలా బాగుంటుంది. నేను దీన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. సూపర్ టేస్ట్ అండి. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.